కాలసర్పదోషం. కాలసర్పదోషం అనగానేమి? రాహుకేతుల మధ్య ఏడు గ్రహాలు ఉండడాన్ని కాలసర్పదోషం అని అంటారు. లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు ఉంటే అది అనంతకాల సర్పదోషం అని అంటారు. ఈ అనంతకాల సర్పదోషంలో వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, సంతాన సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఇలా చాలా ఉంటాయండి. అలాగే ఇప్పుడు లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు ఉంటే దీన్ని తక్షక కాల సర్పదోషం అని అంటారు. తక్షక కాల సర్పదోషం అపసవ్య దిశలో ఉంటుంది. సో ఈ అపసవ్య దిశలో ఉండే కాల సర్పదోషంలో అనంత కాల సర్పదోషం కన్నా తక్షక కాల సర్పదోషంలో తక్కువ దోషాలు ఉండడం మనం గమనించవచ్చు. అలాగే ఈ తక్షక కాల సర్పదోషంలో యోగాలు కూడా ఉంటాయి. తక్షక కాల సర్పయోగం కూడా ఉంటుంది. ఈ తక్షక కాల సర్పయోగంలో ఉద్యోగంలో అభివృద్ధి, మంచి భార్య రావడం, పై చదువులు చదవడం, విదేశాలకు వెళ్ళడం ఇలాంటివి మనం గమనించవచ్చు. కానీ ఎంతకైనా ఇది సర్పదోషమే కాబట్టి తక్షక కాల సర్పదోషంలో కూడా కొన్ని దోషాలు ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. అనగా వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, కొందరికి సంతాన సమస్యలు లాంటివి కూడా ఉంటాయి. అనగా వాళ్ళ గ్రహ బలాలని చూసి మనం నిర్ణయించవచ్చు. ఇవి రెండే కాకుండా మనకి భావాలను బట్టి అనేక సర్పదోషాలు ఉంటాయి. వాటికి పేర్లు కూడా ఉంటాయి. ఏ విధంగా అయితే అనంతకాల సర్పదోషం, తక్షక కాల సర్పదోషం ఉంటుందో అలాగే ఉదాహరణకి గుళిక కాల సర్పదోషం మరియు వాసుకి కాల సర్పదోషం ఈ విధంగా ఉంటాయన్నమాట. ఈ విధంగా పన్నెండు భావాలకి పన్నెండు పేర్లు ఉంటాయి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతకాల వివరాల కోసం నా నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.